ఇంతవరకు ప్రేమ కథలతో ప్రేక్షకుల్ని ఆకట్టుకునేందుకు ప్రయత్నించిన నందమూరి తారకరత్న నందీశ్వరుడి అవతారమెత్తాడు. ఆ సినిమా విశేషాలను కథానాయకుడి మాటల్లోనే విందామా?
బ్యూటీ బ్యూటీ లక్ అంటేనే 50-50, రెప్పల పైన కలలే నాటి బిందాస్ బిందాస్ చెయ్యి బిందాస్ బిందాస్. వయసే కొంచెం నాటి నాటి స్నేహం పంచే థ్రిల్లే స్వీటీ, మనసే వెళ్ళే మేఘం దాటే బిందాస్ బిందాస్ చెయ్యి బిందాస్ బిందాస్.
నందమూరి యువ కథానాయకుడు తారకరత్న ఓ పవర్ఫుల్ పాత్రలో నందీశ్వరుడిగా ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఈ సంక్రాంతికి నందీశ్వరుడు విడుదలవుతుంది. ఈ సందర్భంగా హీరో తారకరత్న అడిగి ఆ చిత్ర విశేషాలు తెలుసుకుందాం. Hi sir, first of all, all the best for your film Nandeeswarudu.
hello అండి, thank you so much, thank you so much.
Amaravati, Venkatadri లాంటి సినిమాల తర్వాత నందీశ్వరుడు సినిమా చేస్తున్నారు. ఒక పవర్ఫుల్ సబ్జెక్ట్. అంటే ఈ నందీశ్వరుడు ప్రయాణం ఎలా మొదలైంది?
Nandeeswarudu the main thing title అండి, పవర్ఫుల్ టైటిల్. అండ్ అలాగే ఒక ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ ఉన్న యూనిట్ అండి. అంటే మా డైరెక్టర్ గారు సీను ఎర్జాల గారు, మా ప్రొడ్యూసర్స్ రమేష్ బాబు గారు, గంగాధర్ రెడ్డి గారు, యువరాజ్ గారు. సో వీళ్ళు నలుగురు ఏంటంటే వాళ్ళకి సినిమా అనేది ఒక ప్యాషన్. అంటే మనం ఒక చేస్తే ఒక మంచి సినిమా చేయాలి, డెఫినెట్గా మనం హిట్ కొట్టాలి అని చెప్పి నాకు ఈ సబ్జెక్ట్ చెప్పేటప్పుడు అండి, నార్మల్గా ఏంటంటే లైన్గా చెప్తారు, కానీ ఈ సబ్జెక్ట్ నాకు చెప్పేటప్పుడు ఒక బౌండెడ్ స్క్రిప్ట్ తీసుకొచ్చి with all the dialogues, screenplay నా ముందు వాళ్ళు ప్రజెంట్ చేసి I went through everything. And దాని తర్వాత డేట్స్ కొంచెం క్లాషెస్ వస్తుంటే నేను చెప్పాను, ఇలా సీను గారు నేను చేయలేకపోతానేమో, ఎందుకంటే ఆల్రెడీ వేరే సినిమా కమిట్ అయి ఉన్నాను, మళ్ళీ మీరు వేరే హీరోతో అయినా చేసుకుని అంటే ఆయన he's been travelling with me for the past 6 years అండి.
6 years.
Scene గారు 6 years నుంచి ఆయన సినిమా చేస్తే ఆయనకి ఎన్ని ఆఫర్లు వచ్చినా కానీ అవన్నీ పక్కన పెట్టుకుని సినిమా చేస్తే మీతోనే చేస్తాను, మీకు నాకు డెఫినెట్గా ఒక మంచి సినిమా అయ్యేది సబ్జెక్ట్ నేను తీసుకొస్తానని చెప్పి తీసుకురావడం జరిగింది. అండ్ అప్పుడు కూడా ఆయన అదే అన్నారు, వేరే హీరోతో చేసుకుని అంటే లేదు బాబు మీరు ఎప్పుడు చేస్తానంటే అప్పుడు నేను స్టార్ట్ చేస్తాను. That really touch my heart అండి.
లైఫ్ అంటేనే బ్యూటీ బ్యూటీ, లక్ అంటేనే 50-50, రెప్పల పైన కలలే నాటి బిందాస్ బిందాస్ చెయ్యి బిందాస్ బిందాస్. వయసే కొంచెం నాటి నాటి స్నేహం పంచే థ్రిల్లే స్వీటీ, మనసే వెళ్ళే మేఘం దాటే బిందాస్ బిందాస్ చెయ్యి బిందాస్ బిందాస్. ఆ రెండు లాగా వంకరదైన దిల్లే ఫ్రీ బడై బడై ఆకాశాలే అల్లే లోలోనా లోనా ఆనందాలలోనా అడుగుల్ల స్పీడే పెంచి రేపుతోంది తీపి కళ్ళనా.
తారకరత్న గారు అంటే ఒక మన ఇంటి మధ్య ఉండే ఒక కుర్రాడిలాగా అట్లాంటి క్యారెక్టర్లు చేశారు ప్రీవియస్ ఫిల్మ్స్లో.
అవునండి,
అంటే నందీశ్వరుడు అంటే ఒక బరువైన సబ్జెక్ట్ తీసుకున్నారు, కారణం ఏంటంటే?
అవునండి. మెయిన్ నాకు నచ్చిన సబ్జెక్ట్ అండి. డెడ్లీ సోమా రీమేక్ అంటే it is not completely a remake. అంటే మాకు లైన్ థ్రెడ్ నచ్చింది, it's just partial.
పార్షియల్గా పార్షియల్ తీసుకున్నారు.
మా లైన్ అనేది అంతే, లైన్ తీసుకుంది. మరి ఫ్యూచర్లో మమ్మల్ని క్వశ్చన్ చేయకూడదు, రీమేక్ రైట్స్ మీరు తీసుకోలేదని క్వశ్చన్ చేయకుండా ఉండటానికి రీమేక్ రైట్స్ తీసుకుంటాం జరిగింది, ఇంటరప్ట్ కాకుండా.
ఇంటరప్ట్ కాకుండా
కానీ 80 to 85% టోటల్గా మార్చేసాను. మన నేటివిటీ కానివ్వండి, సెంటిమెంట్ వైజ్ కానివ్వండి, టోటల్గా మార్చి చేయటం జరిగింది. బరువు అంటే అండి, అప్పటికి ఇప్పుడు కంపేర్ చేస్తే I change a lot. అంటే పర్సనాలిటీ వైజ్ కానివ్వండి, అండ్ పర్ఫార్మెన్స్ అంటారా, మళ్ళీ మా సీను గారండి, he got the best out of me. అమరావతిలో రవి అన్నయ్య నెగిటివ్ షేడ్లో ఎలా నన్ను లైక్ ఎంత ప్లస్గా తీసుకొచ్చారో, హీరో క్యారెక్టరైజేషన్ ఒక మెచ్యూర్డ్గా, సెటిల్డ్గా, సెటిల్డ్ పర్ఫార్మెన్స్, డైలాగ్స్ దగ్గర నుంచి కాస్ట్యూమ్స్ వరకు అంతా దగ్గరుండి పట్టించుకుని సీను గారు. బరువు అయితే ఏమీ అనిపించలేదండి.
ఖడ్గమృగోదగ్రవిరావం ఝంఝా పవనపు షడ్జధ్వానం పయోధరంలో ప్రచండ ఘోషం వికసించే విద్యుత్తేజం అగ్ని సరస్సున విరిసే వజ్రం రుద్రశిరస్సున రౌద్రనేత్రం కలిపేస్తే కలిసొస్తే కనిపించి కదిలొస్తే నందీశ్వరుడు. ఖడ్గమృగోదగ్రవిరావం ఝంఝా పవనపు షడ్జధ్వానం పయోధరంలో ప్రచండ ఘోషం వికసించే విద్యుత్ తేజం.
నందీశ్వరుడితో మాస్కి ఇంకా దగ్గర అయ్యే ఒక ప్రయత్నం చేస్తున్నట్టు అనుకోవచ్చా?
డెఫినెట్గా అండి. This is commercial film అండి. మా సినిమా అని నేను చెప్పను. It's got all the elements. Family ఉంది, లవ్ ఉంది, it's got yeah mass elements, fights, songs. It's a commercial film.
Getup చూస్తుంటే లేదా ట్రైలర్ చూస్తుంటే ఏం తెలుస్తుందంటే ఒక పెద్దరికం హుందాతనం ఉన్న ఒక క్యారెక్టర్ కనిపిస్తుంది మనకి.
అవునండి,
అంటే మీ ఏజ్ పరంగా చూసుకుంటే క్యారెక్టర్ ప్రేక్షకుల్లో ఎలా ఒప్పిస్తాను అనుకున్నారు?
అంటే కథ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే అండి, he is a college boy.
First of all.
First of all Nandeeswarudu అంటే నా క్యారెక్టర్ పేరే నందీశ్వరుడు అండి, నందు అని పిలుస్తూ ఉంటారు. ఆ నందు క్యారెక్టర్ ఏంటంటే is a college going boy. వాళ్ళ పేరెంట్స్కి ఏంటంటే they very rich. So వాళ్ళు సొసైటీకి మా కొడుకు ఏదో ఒకటి చేయాలి, ప్రజల కోసం ఉండాలి అని చెప్పి కలలు కనే పేరెంట్స్. సో దాంతో ఒక ఎయిమ్తో వెళ్తూ ఉంటే మధ్యలో కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తాయి. సో ఆ డిస్టర్బెన్స్తో డైవర్ట్ అయ్యి బట్ స్టిల్ సొసైటీ కోసం పోరాడుతూ వాళ్ళ పేరెంట్స్ అతన్ని ఎంకరేజ్ చేస్తూ.